Good morning. అందరూ బాగున్నారా? ఉన్నారా? అందరూ బాగున్నా, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను కేజీ బియ్యంతో ముప్పావు కేజీ బియ్యంతో చెక్కలు చేస్తున్నానండి. ఈ చెక్కలు సగ్గుబియ్యం వేసి చేస్తున్నాను, పప్పులు వేయట్లేదు. సగ్గుబియ్యం వేసి చేస్తే వచ్చినాయండి సూపర్. అదిగో నానబెట్టుకున్న పావు కేజీ సగ్గుబియ్యం, ముప్పావు కేజీ బియ్యం పిండి ఆడిచ్చి పక్కన పెట్టుకున్నానండి. తడి బియ్యం కడిగి ఆరబెట్టి తర్వాత అందులో సగ్గుబియ్యం సరిపడా సాల్టు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం సరిపడా సాల్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర మిక్సీ పట్టానండి. అది కూడా మీ కారానికి తగ్గట్టుగా వేసుకుని చక్కగా నీళ్ళు అయితే మరగబెట్టి పక్కన పెట్టానండి. ఇవన్నీ కలిపేసిన తర్వాత నీళ్ళు వేసి ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. అదైతే చక్కగా పిండిలో ఇవన్నీ కలిసిపోయే వరకు కలిపేసుకోవాలండి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ మరగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, వేడి వాటర్ వేయాలి. నేను ఇందులో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసానండి. మీరైతే వెన్నపూస వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసాను. వచ్చినాయండి చెక్కలు. అవి ఎంత ఏంటో ఏగేటప్పుడే చూపిస్తాను మీకు. అంత వింతగా వచ్చినాయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి, కానీ చాలా బాగా వచ్చినాయండి. కానీ నేను ఇప్పుడు చెప్పిన విషయం ఏదనేది మీకు చూపిస్తాను. నెయ్యి కూడా కరగబెట్టి పోస్తున్నానండి 2 స్పూన్లు. వెన్నపూస వేసుకున్నా కూడా బాగుంటుంది, నూనె వేసుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత వాటర్ పోసాను కదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలి. చపాతీ ముద్దలా రెడీ చేసుకుని ఈ లోపల మా హస్బెండ్ వచ్చారండి. ఏదో గేదెలు దానాలు అయ్యే కలుపుతున్నారు. మధ్యాహ్నం అయిపోయిందండి, 2 3 అయిపోయింది. చేసేటప్పటికి సాయంత్రం అయిపోయింది. వన్ బై వన్ నేనైతే పండగ సంక్రాంతికి చేసే ఐటమ్స్ అనేది పెడతా ఉంటాను. ఇప్పుడు వాటర్ అనేది పోసుకుంటూ మనం ముద్ద చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక ఈలోపు నూనె కాగేలోపు పిండి అయితే నానిపోతుందండి. అలా నానిపోయి ఈ చెక్కలు అనేవి గుల్లగా పూరీలా పొంగుతాయండి. అంత బాగా వచ్చినాయి, చాలా గుల్ల వచ్చిందండి. బాగా వేడి నీళ్ళు పోయడం, తర్వాత ఏమో 2 స్పూన్లు నెయ్యి పోయడం, దేనివల్ల తెలీదు, అచ్చు పూరీలు ఎలా పొంగుతాయి అలా పొంగినాయి. నేనైతే ఫస్ట్ టైం అండి, నాకు చపాతీ పిండితో మైదా పిండితో పూరీలు పొంగడం తెలుసు, కానీ ఇలాగా వరిపిండితో కూడా పూరీల్లా పొంగుతాయి అన్న విషయం నాకు తెలీదు ఇప్పుడు వరకును. ఇదే ఫస్ట్ టైం చూశాను నేను. చూశారు కదా, పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, దాంతో అయితే చెక్కలు అయితే చేసాము. చెక్కల్లా చేయలేదులేండి, చిన్న సైజు పూరీల్లా చేసాము మేమైతేని.
కొన్ని అయితే లాస్ట్లో చిన్న చిన్నవి చేసాము. ఫస్ట్ టైం అయితే పెద్ద పెద్ద చిన్న చిన్న పూరీలా చేసాము. అవి అయితే పూరీలాగే పొంగినాయండి. మీకు వేపేటప్పుడు ఇప్పుడు చూపిస్తాను అవి ఎలా ఉన్నాయనేది. కానీ సగ్గుబియ్యం వేయడం వల్ల ఏంటో టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చిన్న సగ్గుబియ్యం వేసాను, పెద్ద సగ్గుబియ్యం లేవు నా దగ్గర, చిన్న సగ్గుబియ్యం అంటే అవి వేసాను. దానివల్ల ఏంటో తెలియదండి, పూరీ సైజులో పొంగిపోనియండి బాబు. చాలా చూస్తే సరదా వేసింది. అయితే మనం ఇలా వరిపిండితో కూడా పూరీ చేసుకోవచ్చు అన్నమాట అని అనిపించింది నాకైతేని. నేను ఎప్పుడూ చేయలేదు కానీ ఫస్ట్ టైం అలా అనిపించింది. ఈసారి ఎప్పుడైనా పూరి వరిపిండితో చేసి చూస్తానండి, వస్తుందేమో. చూసారు కదా అగ ఎలా పొంగుతున్నాయో. కానీ చాలా గుల్లగా కమ్మగా టేస్ట్ చాలా బాగా వచ్చింది. అయిగండి ఎంత బాగా పొంగినాయో, అచ్చు పూరియే పూరీలా పొంగినాయి. మీరైతే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను నేను. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా గుల్లగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుందండి కమ్మగానే. చిన్న చిన్న వీడియోలు పెడతాను. బాయ్ అండి.